హాయ్ ఫ్రెండ్స్, నీట్ యూజీ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ మనకు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నోటిఫికేషన్ ఫిబ్రవరి ఇరవై ఏడు అనేది వచ్చింది. దీనికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చి మార్చి ఏడు అండి. ఎవరైనా అప్లై చేయాలనుకుంటే తొందరగా అప్లై చేసుకోండి. ఎవరైతే బైపీసీ వాళ్ళు ఉన్నారో ఇది మంచి అవకాశం, మర్చిపోకండి. ఇక్కడ నీట్కి వచ్చి National Eligibility cum Entrance Exam Test అంటారు దీన్ని. ఇది మనకు ఎంబీబీఎస్ చేయడానికి, అలాగే మెడిసిన్స్ మెడిసిన్స్ ఫార్మసీ కోర్సులకు సంబంధించి మనకు ఆల్ ఇండియా వైజ్గా చేయడానికి మీకు ఈ యొక్క నీట్ ఎగ్జామ్ అనేది, ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించి ఫీజు విషయంలోకి వస్తే ఈడబ్ల్యూఎస్ అలాగే ఓ ఓసీ క్యాండిడేట్స్కి వచ్చి మనకు పదహారు వందలు ఉంటుంది. అలాగే జనరల్ కేటగిరీకి పదిహేడు వందలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చి థౌజండ్ రూపీస్ ఫీజు అనేది ఉంటుంది. అలాగే అదర్స్ కంట్రీస్ వాళ్ళకి, ఓకేనా, విదేశీ వాళ్ళకి వచ్చి nine thousand five hundred rupees అనేది ఇక్కడ మనకు ఫీజు అనేది ఉంటుంది. ఈ దీనికి సంబంధించిన ఎగ్జామ్ వచ్చి మే ఫోర్త్న మనకు జరుగుతుంది. అది కూడా పర్టికులర్ టైం అనేది ఇక్కడ మనకి ఇచ్చేసాడు. హాల్ టికెట్ విషయంలోకి వస్తే బిఫోర్ సెవెన్ డేస్ ముందర మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ మీకు మొత్తం సమాచారం అనేది ఇవ్వడం జరిగింది. మనం ఈరోజు దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఇస్తాను, మీకు ఈ పేజ్ అనేది డిస్ప్లే అవుతుంది. ఇక్కడ క్లిక్ చేయంగానే చివరిలో NEET U G two thousand twenty five registration అని క్లిక్ చేయండి. ఇక్కడ మీకు అఫిషియల్ వెబ్సైట్లోకి వెళ్తుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆన్లైన్ అప్లికేషన్ క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేస్తానే మనకు అప్లై చేయడానికి మనకు బ్రౌజర్ ఉంటుంది. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మనకి ఎగ్జామ్ సిటీస్ ఏవి ఉన్నాయి ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే లాగిన్, ఓకేనా, ఆల్రెడీ రిజిస్టర్ ఎవరైతే అయి ఉంటారో వాళ్ళు మాత్రమే ఇక్కడ లాగిన్ అవ్వచ్చు. మనం ఫ్రెష్గా చేస్తున్నట్లయితే ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అంటే ఇంతకుముందు రిజిస్ట్రేషన్ అయ్యి I mean server problem వల్ల క్లోజ్ అయ్యి ఇన్కేస్ ఏదైనా మీరు మళ్ళీ పేమెంట్లో ఫెయిల్ అయ్యి మళ్ళీ చేద్దాం అనుకునే వాళ్ళు సగం చేసిన తర్వాత వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ లాగిన్ అవ్వచ్చు. ఓకేనా, ఇప్పుడు న్యూ రిజిస్ట్రేషన్ క్లిక్ చేస్తున్నాము. ఓకేనా, ఇక్కడ మనకు పర్టికులర్ మళ్ళీ మెన్షన్ చేసిన జనరల్ కేటగిరీకి ఫీజు, అలాగే ఓసీ బీసీ, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అలాగే అవుట్ సైడ్ ఇండియా ఫీజు. ఓకేనా, ఈ విధంగా మనకు ఫీజు డీటెయిల్స్ అన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా కిందికి వెళ్తున్నాం. మనకు ఇక్కడ లాస్ట్లో ఇక్కడ కిందికి వెళ్ళంగానే ఇక్కడ టిక్ మార్క్ అనేది ఇచ్చేయాలి, ప్రొసీడ్ అని క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేయడం ద్వారా మనకు అప్లికేషన్లో నెక్స్ట్ స్టెప్కి వెళ్తాము. ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్ని మనము టెన్త్ మార్క్ లిస్ట్ అలాగే స్కూల్ రికార్డ్ ప్రకారం మొత్తం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ ప్రకారం మన name, father name, mother name, అలాగే డేట్ ఆఫ్ బర్త్, జెండర్ అనేది ఎంచుకోవాలి. ఇక్కడ ఏదైతే మనం టైప్ చేస్తామో అదే డేటాని కూడా మళ్ళీ ఇక్కడ క్యాండిడేట్ నేమ్ దగ్గర క్యాండిడేట్ నేమ్, అలాగే ఫాదర్ నేమ్, మదర్ నేము, అలాగే డేట్ ఆఫ్ బర్త్, జెండర్ని టూ టైమ్స్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా తప్పులు పోతే మనం చూసుకోవడానికి ఇది ఒక మంచి ఆప్షన్ లాగా మనకు వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఫిల్ చేసిన తర్వాత కింద మనకు నేము అంటే సన్ ఆఫ్ కేర్ ఆఫ్ అట్లా ఉంటాయి కదా, అట్లా అడ్రస్ ఇచ్చేసి మన అడ్రస్ని డోర్ బై డోర్ నెంబరు అలాగే సిటీ, డిస్టిక్, మండల విధంగా ఫిల్ చేసేసేయండి. ఇక్కడైతే మనకు న్యూ డిస్టిక్స్ అనేది అప్డేట్ అవ్వాలా, మామూలు ఓల్డ్ డిస్టిక్స్ ఉన్నాయి. మీరు ముందు ఓల్డ్ డిస్టిక్ మీకు పరిధి ఏది వస్తుందో ఆ పరిధి ప్రాంతాన్ని అయితే ఇచ్చేసండి. నేనైతే ముందు నాకు ఓల్డ్ డిస్టిక్ వచ్చి కడప ఉంది కాబట్టి కడప మెన్షన్ చేస్తున్నాను.
ఈ విధంగా మనం అడ్రస్ అయితే ఫిల్ చేసాము. తర్వాత ఇక్కడ మెయిల్ ఐడి, అదే మెయిల్ ఐడిని కన్ఫర్మ్ చేయాలి. మళ్ళీ అలాగే మొబైల్ నెంబర్, అదే మొబైల్ మొబైల్ నెంబర్ని మళ్ళీ రీ ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఎంటర్ చేసి అడ్రస్ అంతా మళ్ళీ వేరే ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ అట్లా వేరు వేరు రెండు అడ్రస్లు ఉంటే ఇక్కడ మళ్ళీ కొత్త అడ్రస్ను మీరు టైప్ చేసుకోవచ్చు, లేదా అంతా కరెక్ట్గా ఉన్నట్టయితే ఇక్కడ టిక్ మార్క్ చేసేయచ్చు. ఓకేనా? దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ అప్లికేషన్ మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయం పైన నేను చేస్తున్నాను. మొత్తం డీటెయిల్స్ చూసి నీట్గా అప్లై చేసుకోండి. ఇక్కడ టిక్ మార్క్ చేయగానే మనకు పైన ఉండే డేటా మళ్ళీ అంతా రిపీట్ అయిపోతుంది. అదే కాబట్టి ఇక్కడ మనకు డిస్ప్లే కాలేదు, సేమ్ అడ్రస్ అని క్లిక్ చేసేసాను. నెక్స్ట్ మనం ఒక నెంబరు, ఒక సింబలు, అట్లా ఒక లెటరు ఇట్లా ఉండేట్టుగా మినిమం ఆ పదాలతో మ్యాచ్ అయ్యేట్టుగా మొత్తం ఎయిట్ డిజిట్స్ పాస్వర్డ్ అనేది మనం క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు సింపుల్గా మీ పేరు, ఒక పదంలోనే మీ పేరు, అలాగే అర్ధ రేట్ అని మెన్షన్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ అలా మెన్షన్ చేసుకోండి. పాస్వర్డ్ ఈజీగా ఉంటుంది, మీరు కూడా మర్చిపోకుండా ఉంటారు. ఓకేనా? నేనైతే ప్రజెంట్ మీకు కూడా చెప్తాను నా password capital A small B C D at the rate one two three four. ఓకేనా? ఈ విధంగా క్రియేట్ చేసుకున్నాను, ఎందుకంటే ఎయిట్ డిజిట్స్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా క్రియేట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా క్రియేట్ చేసుకున్నాను. ఇది మీకు ఎగ్జాంపుల్ మాత్రమే, మీరు మీ పేరుతో మార్చుకోండి. అలాగే సెక్యూరిటీ క్వశ్చన్ ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఇచ్చి మర్చిపోకండి, ఇబ్బంది పడతారు. మిమ్మల్ని ఎవరు మీ హ్యాక్ చేయలేరు. కానీ మీరు ఇచ్చిన పాస్వర్డ్ కూడా మీరు ఏం చేయొచ్చు అంటే ఫేవరెట్ బుక్ అలా సింపుల్గా ఇచ్చేసి మీ బుక్ సంబంధించి నీటో లేదంటే ఏదో ఒకటి అలాంటి బుక్ ఇచ్చేసి దాన్ని నోట్ చేసి పెట్టుకోండి. ఎందుకైనా ఒకవేళ వాడు ఏదైనా మిస్ అయ్యి మీరు మొబైల్ మిస్ అయినా కూడా, మెయిల్ మెయిల్ ఐడి మిస్ అయినా, ఓటీపీ ప్రాబ్లం అయినా, లేదంటే పాస్వర్డ్ మర్చిపోయినప్పుడు ఈ రికవరీ ఆప్షన్ ద్వారా మీరు పాస్వర్డ్ని ఈజీగా మార్చుకోవచ్చు. ఓకేనా? ఇలా చేసిన తర్వాత సబ్మిట్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఓకే, మీరు చూసారా, నేను పాస్వర్డ్ ఇక్కడ ఏదో రాంగ్ మెన్షన్ చేశాను. ఇలా ఉన్నా కూడా మనకి ఇలా విధంగా వస్తుంది. పాస్వర్డ్ను మళ్ళీ మెన్షన్ చేస్తాను. పాస్వర్డ్ టైప్ చేసేటప్పుడు చిన్న స్పేస్ ఉన్నా కూడా మనకి యాక్సెప్ట్ చేయదండి. అలా స్పేస్ ఉండడం వల్లే బహుశా అది యాక్సెప్ట్ చేయలేదు. ఈ విధంగా మనం ఫిల్ చేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు రెక్టిఫై చేసుకోవాల్సి ఉంటుంది. చూసుకోండి, ప్రతిదాన్ని మీరు చూసుకున్నారా లేదా అనేది మళ్ళీ టిక్ మార్క్ ఉంటుంది. నేము, జెండరు, అలాగే ఫాదర్ నేము, మదర్ నేము, అలాగే mobile number, email I D, birth date of birth number. ఓకేనా? అంటే డేట్ ఆఫ్ బర్త్. ఈ విధంగా చూసుకున్న తర్వాత అగ్రి చేసి, ఓకేనా, send O T P, submit to send O T P అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఏదైతే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి లేదా మెయిల్ ఐడికి ఓటీపీ రావడం జరుగుతుంది. ఓకేనా? ఏదైనా ఒకదాన్ని మేము ఎంటర్ చేయండి. ప్రజెంట్ వచ్చి మన మొబైల్కి అయితే వచ్చేసింది, మొబైల్ ఎంటర్ చేసేయండి. ఓకేనా? సబ్మిట్. మెయిల్ ఓటీపీ కూడా ఖచ్చితంగా వెరిఫై చేసుకోండి.
ఈ విధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మనకు కంప్లీట్ అయింది. మనకు ఒక అప్లికేషన్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. ఈ అప్లికేషన్ నెంబర్ నోట్ చేసుకోండి. మీ మెయిల్కి అలాగే రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఖచ్చితంగా అయితే మెసేజ్ అయితే వస్తుంది. దాని ఇన్కేస్ మీరు మెయిల్కి అలాగే ఫోన్కి దూరంగా ఉన్నట్లయితే ఒకసారి నోట్ చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే పేరెంట్స్ మొబైల్ దగ్గర ఇంటికా ఉండొచ్చు, అట్లా ఓటీపీ అడిగి అప్లై చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ కంప్లీట్ అప్లికేషన్ క్లిక్ చేయండి. చూడ చూసారా, ఇంకా personal details, ఐడెం Aadhaar details, identity details, అలాగే ఎగ్జామ్ సెంటర్, మనకు క్వాలిఫికేషన్, రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా మనం స్పీడ్ స్పీడ్గా తెలుసుకుందాము. ఇక్కడ మనకి చాలా సమయం చాలా తక్కువ అనేది, పదహైదు నిమిషాల్లో నేను అప్లికేషన్ కంప్లీట్ చేయాలి. అందుకోసం మీకు బ్రేక్ చేస్తూ అప్లై చేస్తూ వెళ్తుంటా. ఇక్కడ కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే రిజిస్టర్ పర్సనల్ డీటెయిల్స్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసేయండి. ఇక్కడ ఆల్రెడీ మనకు నేమ్తో డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసింది. తర్వాత ఏముంది ఇక్కడ, in case girl candidate are you only girl child of your parents అంది. అంటే మీరు మీ ఇంట్లో లే ఆడవాళ్ళలో మీరు ఒక్కరైనా అని ఉంది. ఇది ఫిమేల్ ఇచ్చినప్పుడు మాత్రమే ఆప్షన్ అందరికి డిస్ప్లే అవుతుంది. మీరు ఒక్కరైతే ఎస్ ఇవ్వండి, లేదంటే నో అని ఇవ్వండి. ఓన్లీ వన్ చైల్డ్ అయితేనే మీరు ఇక్కడ ఎస్ అని ఇవ్వండి, లేదంటే నో అని ఇవ్వండి. ఇక్కడ వన్ చైల్డ్ కాబట్టి నేను ఎస్ అని ఇస్తున్నాను. నెక్స్ట్ నేషనాలిటీ మళ్ళీ ఇండియన్ అని ఇవ్వండి. ఇక్కడ నెక్స్ట్ స్టేట్, స్టేట్ ఖచ్చితంగా ఎంచుకోండి. నెక్స్ట్ కేటగిరీ, మీరు క్యాస్ట్ ఏదో మెన్షన్ చేయండి. జనరల్ ఈడబ్ల్యూఎస్కి వస్తుంది కాబట్టి నేను జనరల్ ఈడబ్ల్యూఎస్కి ఇస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా మీరు కేటగిరీని ఎంచుకోండి. ఈడబ్ల్యూఎస్ మళ్ళీ కన్ఫర్మ్ చేయండి. ఓకేనా? ఇక్కడ మళ్ళీ ఇచ్చాడు సర్టిఫికేట్ ఉందా లేదా అనేది అడుగుతున్నాడు. ప్రజెంట్ లేదంటే నో అని ఇవ్వండి. మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన రిసిప్ట్ నెంబర్ అడుగుతున్నాడు. ఈడబ్ల్యూఎస్ ఇచ్చేలకి ఈడబ్ల్యూఎస్ సంబంధించి రిసిప్ట్ ఉందంటే రిసిప్ట్ నెంబర్, ఒక డేటు అవన్నీ కూడా అడుగుతున్నాడు. మనకు ఈడబ్ల్యూఎస్కి సంబంధించి సర్టిఫికేట్ ప్రజెంట్ లేదు కాబట్టి నేను జనరల్ ఇస్తున్నాను. మళ్ళీ తర్వాత ఆప్షన్లో నేను సబ్మిట్ చేసుకుంటాను మాడిఫికేషన్స్లో. ఇక్కడ జనరల్ ఆప్షన్ ఇచ్చేస్తున్నాను. ఓకేనా? అట్లనే మాడిఫికేషన్ మీద డిపెండ్ అవ్వకండి, ఖచ్చితంగా సర్టిఫికేట్ ఉండాలని మెన్షన్, ఈడబ్ల్యూఎస్ ఉంటే ఖచ్చితంగా సర్టిఫికేట్ నెంబర్ మెన్షన్ చేయాలని చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ నో, ఓకేనా, ఉంటే మీరు ఎస్ ఇచ్చి దానికి సంబంధించినట్టు కూడా సబ్మిట్ చేయొచ్చు. డయాబెటిక్ పేషెంట్ అని అడుగుతున్నాడు, నో. ఓకేనా, మీరు ఎస్ అయితే ఎస్ ఇచ్చి దాని గురి దాని గురించి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా, నో అని ఇచ్చేసేయండి. రెసిడెన్సీ వచ్చి నేను రూరల్ కాబట్టి రూరల్ ఇస్తున్నాను. మీరు అర్బన్ పట్టణ ప్రాంతానికి వచ్చి అయితే పట్టణ ప్రాంతం ఇవ్వండి. ఇన్కమ్ వచ్చినది అప్ టు వన్ ల్యాక్ కాబట్టి అప్ టు వన్ ల్యాక్ ఇస్తున్నాను. మైనారిటీ కాదు కాబట్టి నో ఇస్తున్నాను. మీరు మైనారిటీ అయితే ఎస్ ఇవ్వండి. అలాగే ఇన్ రెసిడెన్సీ కంట్రీ వచ్చి ఇండియా కాబట్టి ఇండియా అని మెన్షన్ చేస్తున్నాను. నెక్స్ట్ అదేవిధంగా ఇంతకుముందు do you డ్రెస్ కోడ్ ఏమన్నా ఉందా? ఫర్ ఎగ్జాంపుల్ ముస్లిమ్స్ ఉంటారండి, వాళ్ళు సపరేట్గా గురకా వేసుకుని అలా వెళ్తుంటారు. అలాంటి కోడ్స్ ఏమైనా ఉంటే ముందుగానే మెన్షన్ చేయండి. అట్లాంటి ఏం లేవు అనుకున్నట్టుకంటే అది కొద్దిగా చెకప్ చెక్ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. ఉంటే ఖచ్చితంగా ఎస్ అనండి, లేదు అలాంటి ఏం డ్రెస్ కోడ్ అనేది ఏం లేదనుకుంటే నో అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఓకేనా? మోడ్ ఆఫ్ ప్రిపరేషన్, ఏ విధంగా మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అయినాడు, సెల్ఫ్ స్టడీ, ఓకేనా, ఆన్లైన్ కోచింగ్, ఇలా మనకు మీరు ఏదైతే నీట్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో దానికి సంబంధించి ఇక్కడ మెన్షన్ చేయండి. నేనైతే సెల్ఫ్ స్టడీ కాబట్టి సెల్ఫ్ స్టడీ అని ఇస్తున్నాను. ఇన్ కేస్ మీరు ఎవరైనా కోచింగ్ వెళ్ళింటే ఖచ్చితంగా మెన్షన్ చేయండి, ఎందుకంటే ఇయర్ గ్యాప్స్ అనేవి ఉంటాయి కాబట్టి వాళ్ళు అలాంటి వాళ్ళు ట్యూటోరియల్ స్కూల్ లేకుంటే ఇలాంటి ఖచ్చితంగా మెన్షన్ చేయండి, మీకు యూజ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కి ఎస్ నొక్కండి. ఈ విధంగా నొక్కంగానే మనకు ఆధార్కి సంబంధించి నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ అనేది వెళ్ళింది. ఐడెంటిటీ మనకి ఆధార్ అనేది ఇస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే అన్నిటికీ ఆధారే కాబట్టి మనకు ఆధార్ అనేది ఇస్తున్నాను. ఇక్కడ టిక్ మార్క్ చేసేసుకోండి. మనకు అప్లికేషన్ మన నేమ్ అనేది వచ్చింది. మన ఆధార్ నెంబర్ మనం టూ టైమ్స్ కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా టూ టైమ్స్ కన్ఫర్మ్ చేయండి. Three double four nine five seven two zero six one nine three. ఓకేనా? ఈ విధంగా కన్ఫర్మ్ చేసి మీరు కింద ఉండే క్యాప్చాని మెన్షన్ చేయండి. ఇది మీరు స్మాల్ క్యాప్స్గా రాంగ్ కొట్టినా కూడా యాక్సెప్ట్ చేయదు, మళ్ళీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ఆధార్ నెంబర్ని మనం సబ్మిట్ చేయవచ్చు. సబ్మిట్ చేసిన తర్వాత ఆపర్ ఐడి అంటే దానికి సంబంధించి నాకు ఐడి ఏం లేదు, మీకు ఉంటే ఎస్ అని ఇచ్చి దా ఐడి నెంబర్ అనేది మెన్షన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఎస్ అని మెన్షన్ చేస్తే మీకు దానికి సంబంధించి ఐడి నెంబరు అడుగుతుంది. ఓకేనా? టూ టైమ్స్ ఐడి నెంబర్ని కన్ఫర్మ్ చేసి మీరు సేవ్ అండ్ సబ్మిట్ నొక్కొచ్చు. ఓకేనా? నాకు ఐడి నెంబర్ లేదు కాబట్టి ఇక్కడ మళ్ళీ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఇచ్చి నో అనే ఆప్షన్ క్లిక్ చేసి సబ్మిట్ నొక్కేస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా మనము ఈ స్టెప్ని కంప్లీట్ చేయొచ్చు. నెక్స్ట్ మనకు పేపర్ ఇంగ్లీషా తెలుగా మనకు మీడియాని మనం ఎంచుకోవచ్చు. దీనికి సంబంధించి నేను ఇంగ్లీష్ మీడియంలో రాయాలనుకుంటాను కాబట్టి ఇంగ్లీష్ మీడియం ఇస్తున్నాను. అలాగే ఎగ్జామ్ సెంటర్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఆప్షన్ వచ్చి నేను అనంతపురం, ఇక్కడ మనకు తిరుపతి, నంద్యాల చూసుకోండి, మీకు ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఉంటాయి. మీరు ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. నేను తిరుపతి ఇస్తున్నాను. ఇట్లా మీరు ఏ ఆప్షన్ కావాలంటే ఆప్షన్స్ని మనం వన్ బై వన్ త్రీ ఆప్షన్స్లో మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ ప్రొద్దుటూరు కూడా ఇస్తాను, నాకు ప్రొద్దుటూరు నియర్ ఉంది. ఓకేనా? నెక్స్ట్ కడప కూడా ఉంది. ఓకేనా? ఫస్ట్ తిరుపతి ఇచ్చాను, తర్వాత ప్రొద్దుటూరు, తర్వాత కడప ఇచ్చాను. ఈ విధంగా మనం ఆప్షన్స్ ఫిల్ చేసుకోవచ్చు. ఫాదర్ ఎంతవరకు చదువుకున్నాడు, అగ్రికల్చర్ అని పెడుతున్నాను. నెక్స్ట్ క్వాలిఫికేషన్ వచ్చి సారీ ఆక్యుపేషన్ వచ్చి అగ్రికల్చర్ అని ఇచ్చాను. ఫాదర్ క్వాలిఫికేషన్ వచ్చి ఇల్లిటరేట్ ఉంది. ఓకే, మీరు ఎగ్జామ్ మీ ఫాదర్ కానీ చదువుకున్నట్టే చదువుకున్నట్టు ఇవ్వండి. అలాగే బిజినెస్ అయితే బిజినెస్, లేదంటే ఇలా ఇవ్వండి. ఓకేనా? ఇక్కడ లేదు కాబట్టి మనకు సంబంధించిన డీటెయిల్స్తో నేను ఫిల్ చేస్తున్నాను. మీ ఫాదర్ ఒక ఆల్రెడీ, మీ మదర్ ఒక ఆల్రెడీ బిజినెస్ అయితే బిజినెస్ అని మెన్షన్ చేయండి. ఇక్కడ లేదు హౌస్ వైఫ్ అయితే హౌస్ వైఫ్ ఇక్కడ మీకు ఉంటారనమాట. ఒకసారి చెక్ చేసుకుని అన్నీ కూడా సబ్మిట్ చేయండి. ఓకేనా? Government sector labour house wife అని లేదు, హోమ్ మేకర్ అని ఉందా, వద్దు, హౌస్ వైఫ్. ఓకేనా? మదర్కి సంబంధించి హౌస్ వైఫ్ అని ఉంటుంది, హౌస్ వైఫ్ ఇచ్చేసి ఆమె ఎంతవరకు చదువుకుందో మెన్షన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ అయితే టెన్త్. ఓకేనా? ఈ విధంగా మనము డీటెయిల్స్ని ఫిల్ చేయొచ్చు. ఓకేనా? ఈ అప్లికేషన్ ఎండ్ అయిపోతుంది. పదమూడు నిమిషాల్లో అప్లికేషన్, రెండు నిమిషాల్లో అప్లికేషన్ క్లోజ్ అవుతుంది. నేను స్టెప్ టూగా మళ్ళీ చెప్తాను ఏ విధంగా చేసుకోవాలో. ఇక్కడ మనం సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కండి. ఓకేనా? ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ నొక్కిన తర్వాత మనకు టెన్త్ క్లాస్ డీటెయిల్స్, అలాగే సర్టిఫికేట్ డీటెయిల్స్, మనం ఇంకా పెండింగ్ ఉన్నాయి ఏమంటే రిజిస్ట్రేషన్ క్వాలిఫికేషన్, అలాగే రిజిస్టర్ అడిషనల్ డీటెయిల్స్. ఓకేనా? అలాగే ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్, ఫాదర్ది కానీ మదర్ది కానీ ఇలా అడుగుతుంది. Upload documents and final submission, ఇవన్నీ కూడా పార్ట్ టూ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఏ విధంగా అప్లై చేయాలో డౌట్స్ లేకుండా మీరు ఖచ్చితంగా ఈ చాలా ఈజీగా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో ఇవ్వండి. ఇవి నేను మన డీటెయిల్స్తో చేస్తున్నాను. ప్రజెంట్ దీనికి పేమెంట్, అప్లికేషన్కి పేమెంట్ అనేది చేయము. మీకు క్షుణ్ణంగా చెప్పడం కోసము ఈ విధంగా చేయడం జరుగుతుంది. Thank you. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. బాయ్. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.